మేకల రామ్మోహన్ యాదవ్ గారికి, అదేవిధంగా కొక్కు దేవేంద్ర యాదవ్ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన స్టేజ్ మీద ఉన్నటువంటి ఆశీలైనటువంటి మా మణిరత్నాలందరికీ, యాదవ్ మణిరత్నాలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. యాదవులారా, యాదవులు అంటేనే ఒక బ్రాండ్, యాదవ రాజు అంటేనే ఒక బ్రాండ్. ఒకప్పుడు నీ చరిత్ర ఏంది, నువ్వేంది, నువ్వు ఇలా ఎందుకు ఇలా తయారైనా ఒక్కసారి ఆలోచన చేయి. నిన్ను కదిలించే నాయకుడు లేడు. నీలో చైతన్యాన్ని, స్ఫూర్తిని నింపే నాయకుడు కరువు కావటం వల్ల నువ్వు వెనకబడిపోయినావు. సమస్త సమాజానికి, ఈ ప్రపంచానికి సంస్కారం నేర్పినటువంటి శ్రీకృష్ణ భగవానుడు మన జాతి నాయకుడు. మిత్రులారా, శ్రీకృష్ణ భగవానుడు మన జాతి నాయకుడు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అంతేకాకుండా మౌర్యులే కానీ, అదేవిధంగా చంద్రగుప్తుల వాళ్ళే కానీ, శ్రీకృష్ణ దేవరాయలే కానీ, శివ చక్రవర్తి కానీ, కట్టబ్రహ్మ కట్టబ్రహ్మనే కానీ, ఖడ్గ తిక్కనే కానీ చెప్పుకుంటూ పోతే నీ చరిత్ర ఎంత ఉంది మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయి. నీ వెనక సింహం లాంటి వ్యక్తులు, చరిత్ర నింపినటువంటి వ్యక్తులు, రాజులు, చక్రవర్తులు, మహా చక్రవర్తులు మన మన వెనక ఉన్నారు మిత్రులారా. ఏమైపోయింది నీ పొజిషన్? రాను రాను ఏమైపోయింది? నాలుగు వందల సంవత్సరాలుగా మనం వెనకబడిపోయినాం, మన జాతి వెనకబడిపోయింది. ఏమైంది? గొర్రెలు, బర్రెలు, ఆవులు, పశువులు అనుకుంటూ పశువులు అనుకుంటూ మేపుకుంటూ మన రాజ్యాంగం దూరంగా ఉన్నాం, రాజకీయానికి దూరంగా ఉన్నాం. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. పదిహేడు సార్లు ఎలక్షన్ జరిగినాయి. పదిహేడు వందల ముప్పై మూడు ఎమ్మెల్యే స్థానాలకి పోటీ జరిగినా కానీ కేవలం ఇరవై తొమ్మిది స్థానాలే మనం ఆక్యుపై చేసినామంటే యాదవుల దీన స్థితి ఎంత ఉందో ఒక్కసారి ఆలోచన చేయి మిత్రమా. పదిహేడు సార్లు ఎలక్షన్లు జరిగినాయి, డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది, పదిహేడు సార్లు ఎలక్షన్ జరిగినాయి. పదిహేడు వందల ముప్పై మూడు ఎమ్మెల్యే స్థానాలకు పోటీ పోటీ జరిగితే మనం ఆక్యుపై చేసింది యాదవులకు వచ్చింది ఇరవై తొమ్మిది స్థానాలు. మిత్రమా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎంత వెనకబడిపోయినా మనం, ఎంత వెనకబడిపోయినా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రమా. అదేవిధంగా స్వతంత్రం వచ్చినాక దాదాపుగా పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కూడా మనకి బీసీలకు రిజర్వేషన్ లేదు. మన మహానుభావుడు బీపీ మండల్ బీసీలకు రిజర్వేషన్ వచ్చేంత వరకు మన బీసీల రిజర్వేషన్ గురించి మాట్లాడిన వ్యక్తి ఎవరు ఉండా మిత్రులారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అంటే మనం ఎంత వెనకబడిపోతున్నాం? భూస్వామి వాదులు, పెట్టుబడిదారులు ఆధిపత్యాన్ని చెలాయిస్తున్నారు, ఆధిపత్యాన్ని చెలాయిస్తున్నారు, వెనకబడి వెనకబడేటట్టు చేస్తున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి డెబ్బై ఏడు వరకు ఏర్పాటు చేసినటువంటి ఎస్ఎన్టీ రిజర్వేషన్ ఏమైంది మిత్రులారా? దాన్ని మూలపడేశారు. అదేవిధంగా ఐదు వందల యాభై జీరో జీరో జీవో ప్రకారం, వెయ్యి నూట పదహారు జీవో ప్రకారం యాదవులు గొర్రెలు మేపుకోవడానికి ఉన్నటువంటి భూములన్నీ కూడా ఆక్యుపై చేశారు మిత్రులారా. ఏమైపోతుంది? గద్దాయించే శక్తి నీలో లేకుండా అయిపోతుంది. రాజుగా ఒకప్పుడు చక్రవర్తిగా ఉన్నటువంటి నీలో శక్తి రోజు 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 తగ్గిపోయి బానిస అవతారంగా తయారైపోయిన మిత్రులారా. నీలో స్ఫూర్తి నింపే నాయకుడు లేడు, నీలో చైతన్యం నింపే నాయకుడు లేరు. రోజు రోజు వెనకబడిపోతున్నాం. యాదవులు ఏంటన్నమాట దేశ జనాభాలో, ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర జనాభాలో, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ లెక్కించిన ప్రకారం పదహారు ప్లస్ ఆరు ఇరవై రెండు శాతం ఉన్నాం. అంటే రాష్ట్ర జనాభా నాలుగు కోట్ల యాభై రెండు లక్షల డెబ్బై రెండు వేల మంది జనాభా ఉంటే ఇరవై రెండు శాతం మనం ఉన్నామంటే ఒక కోటికి ఇరవై రెండు వేల మంది, ఇరవై రెండు లక్షల మంది, నాలుగు కోట్లకి నాలుగు ఇంటూ ఇరవై రెండు ఎనభై లక్షలు దాటిపోయినాం. దాదాపు తొంభై లక్షల జనాభా ఉన్నాం. ఎవరో మన అంచనా వేసి ముప్పై లక్షల జనాభా, నలభై లక్షల జనాభా తప్పు లెక్కలేస్తున్నారు. అది రా జనాభా ఉంటే మనకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతం ఉన్నటువంటి ప్రభుత్వం మనం ఎంతో విధంగా చెప్పుకోవచ్చు, సాధ్యమైనంత వరకు న్యాయం చేసింది. కానీ ఏందన్నమాట ప్రభుత్వం ఇంకా చేస్తాను అనుకున్నాం, గొర్రెలు ఇచ్చింది, అదేవిధంగా మంత్రి పదవులు ఇచ్చింది, సాధ్యం ధరలు సహకారం చేసింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అరవై శాతం అరవై శాతం పైగా మనం అందరం కూడా ఓట్లు వేశాం. ఈ ప్రభుత్వం వస్తే గత ప్రభుత్వం కంటే కూడా గత ప్రభుత్వం కంటే కూడా మంచి అయినటువంటి ఆలోచన వస్తుంది, మనకు అవకాశాలు కల్పిస్తారని చెప్పి ఎంతగానో మనం ఆలోచన పడ్డాం. కానీ ఏం చేసింది? మంత్రి పదవులు ఇవ్వలేదు, ఎమ్మెల్సీ స్థానాలు లేవు. దాదాపు రాష్ట్రంలో రాష్ట్రంలో అరవై అరవై ఐదు వేల పైగా నామినేటెడ్ పదవులు ఉంటే యాదవులకి ఎన్ని వచ్చిన మిత్రులారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. తెగబడాలి, తెగించి కొట్లాడాలి, చైతన్య స్ఫూర్తిని నింపుకోవాలి. నాయకులారా మీరందరూ కూడా జేఏసీ ఏర్పాటు చేశారు. ఒక ఉద్యమ స్ఫూర్తితో నింపాలి, ఒక శివ చక్రవర్తి ఆశయాలతో ముందుకు రావాలి, అదేవిధంగా కట్టబ్రహ్మణ ఆశయాలతో ముందుకు రావాలి, కాటమరాజు ఆశయాలతో ముందుకు రావాలి. వెనకబడిపోతే వెనకబడిపోతాం. ఆనాడు మహానుభావుడు అంబేద్కర్ ఊకే అనలేదు, ఏదైనా చట్టసభలో చట్టసభలో రానటువంటి జాతి ఉండేట్లయితే, అడుగు పెట్టినటువంటి జాతి ఉన్నట్లయితే రాను రాను బానిసలుగా మారిపోతారని చెప్పారు. అదే విధంగా తయారైతే మిత్రులారా, మనం అందరం ఏకం కావాలి. నీది ఈ సంఘం నాది ఆ సంఘం అనే భావాలతో ఉండొద్దు. చక్కనైనటువంటి అందరం కూడా జేఏసీ ఆధ్వర్యంలో మనం అందరం కూడా ఊరు ఊరును మనం అందరం కూడా ఏకం కావాలి. ఎక్కడైతే మనకు పదవులు లేవు అక్కడ ఉద్యమం చేయాలి, అసెంబ్లీని ముట్టడి చేయాలి. మేకల రాముల ఆధ్వర్యంలో అసెంబ్లీని ముట్టడి చేశాం, దెబ్బలు తిన్నాం. అరవై ఎనిమిది సార్లు ఆయన అరవై ఎనిమిది సార్లు ఆయన ఏంటంటే అరెస్ట్ కావడం జరిగింది. దాదాపు ముప్పై రెండు సార్లుగా మేము అరెస్ట్ అయినాం. మిత్రులారా, మీరు చూసినటువంటి విషయం, మొన్న కూడా గాంధీ భవన్లో ఎంత దెబ్బలు తిన్నా, ఎంత ఆరాటం చేసినా మీరు అందరూ కూడా మీరు చూసినటువంటి విషయమే. మిత్రులారా, మనం ఎరకాడవలసినటువంటి అవసరం లేదు. మనం చైతన్య స్ఫూర్తిని నింపుకోవాలి, ఉద్యమించాలి. ఆరాటం చేయకపోతే, పోరాటం చేయకపోతే మనకు రావాల్సినటువంటి మంత్రి పదవులు రావు, నామినేటెడ్ పదవులు మనకు రావు. యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఐదు వేల కోట్లతోటి బడ్జెట్ తోటి ఏంటన్నమాట ఎమ్మటే నిధులు ఏర్పాటు చేయాలి. ఈ విధమైనటువంటి మంత్రుల పదవి విషయంలో కానీ, నామినేటెడ్ పదవి విషయంలో కానీ మనం కొట్లాడకపోతే మనం బానిసలైతాం మిత్రులారా. మనం అందరం ఏకం కావాలి. జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత.
హలో.